మీనా ఉదయాన్నే నిద్ర లేచి చెట్లకి నీళ్లు పోస్తూ ఉంటుంది. ఇంతలోనే బామ్మ నిద్ర లేచి వీళ్ళు ఎక్కడున్నారు అని చెప్పి వెతుక్కుంటూ వస్తుంది. మీనాను చూసి తను షాక్ అవుతుంది. ఇదేంటి ఇంత తొందర నిద్ర లేచారు, రాత్రి వీళ్ళ మధ్య ఏం జరగలేదా అనుకొని, అమ్మ మీనా ఏంటి అప్పుడే నిద్ర లేచావు అని చెప్పి అడుగుతుంది. అప్పుడు వెంటనే మీనా ఉండి, అదేంటి బామ్మ కొత్తగా అడుగుతున్నారేంటి, నేను ఇక్కడికి వచ్చినప్పుడే చెప్పాను కదా రోజు నాకు ఉదయాన్నే నిద్ర లేవడం అలవాటని, లేచి రోజు నేను పనులన్నీ చేస్తున్నాను కదా, అది మీరు కూడా చూస్తున్నారు, మళ్ళీ కొత్తగా అడుగుతున్నారేంటి, ఏమైంది మీకు అని చెప్పి మీనా అంటుంది. ఇంతలోనే పక్కనే ఉన్న పనిపిల్ల ఉండి, అంటే అమ్మ లెక్క ప్రకారం అయితే ఈరోజు మీరు తొందరగా నిద్ర లేవకూడదు, కానీ మీరేమో నిద్ర లేచారు అని చెప్పి తను మాట్లాడుతూ ఉంటుంది. అదేంటి ఎందుకు ఈరోజు తొందరగా నిద్ర లేవము అని చెప్పి అనగానే, అంటే రాత్రి ములక్కాడ అని చెప్పి అంటూ ఉండగానే ఇంకా బాలు వాళ్ళ నాన్న ఉండి, ఏ నువ్వు ఉండవే అని చెప్పేసి మీనా వీడెక్కడున్నాడు ఈ టింగర్ సచ్చినోడు అనుకుంటూ ఉండగానే బాలు ఇంతలోనే కూరగాయలు అమ్మే ఆమెతో గొడవ పెడుతూ ఉంటాడు. ఆమె ఓన్లీ ములక్కాయలు మాత్రమే అమ్ముతూ ఉంటుంది. అప్పుడు బాలు ఉండి, ఏంటి భూమి మీద కూరగాయలే దొరకనట్టు ములక్కాయలు ఒక్కటే అమ్ముతున్నావా, ఆలుగడ్డ, బెండకాయ, చిక్కుడుకాయ, కాకరకాయ, ఆ కూరలు ఈ కూరలు అంటూ ఇన్ని కూరగాయలు ఉండగా ఒక్క ములక్కాయలే ఎందుకు అమ్ముతున్నావు అని చెప్పి తనతో గొడవ చేస్తూ ఉంటాడు. ఇంకొకసారి ఈ వీధిలోకి ములక్కాయలంటూ అమ్ముకుంటూ వచ్చావో నీ కాళ్ళు విరగ్గొడతాను అని చెప్పి అంటూ ఉండగానే ఆవిడ ఉండి, అదేంటి బాబు ములక్కాయలు అమ్మడం పెద్ద నేరం ఘోరంలా మాట్లాడుతున్నారేంటి మీరు, అసలు ఏం జరిగింది అనగానే వెంటనే బాలు ఉండి, అదంతా ఇప్పుడు నీకు చెప్పడం కుదరదు, కానీ ఇంకొకసారి ఈ వీధిలోకి ములక్కాయలు తీసుకొని నువ్వు రావద్దు అంతే నడు అని చెప్పేసి ములక్కాయలు తీసుకొని తనను కొడుతూ తన వెంట పడుతూ ఉంటాడు. ఇంకొకసారి వస్తావా వస్తావా అంటూ తన వెంట పడుతూ ఉంటే బాలు వాళ్ళ నాన్నమ్మ అది చూసి, రే బాలు ఆగురా, ఏం జరిగిందిరా అని చెప్పి తను కూడా పరిగెత్తుకుంటూ వస్తుంది. మరి ఏం జరుగుతుంది, బాలు ఏం సమాధానం చెప్తాడు, రాత్రి జరిగిన విషయం చెప్తాడా ఏంటి, వాళ్ళ నానమ్మతో ఏం చెప్పుకుంటాడు అనేది నెక్స్ట్ వీడియో చూద్దాం. ఈ వీడియో నచ్చితే please do subscribe. Thank you for watching.